శారీస్ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నా సిమాంత గొప్ప ప్రారంభం ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం మొట్టమొదటిసారి రైల్వే స్టేషన్ లో నేను సుసీన్ చూసినప్పుడు నేను తనకు తెలియకపోయినా తెలుసు అని చెప్పింది కానీ ఇప్పుడు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి కూడా నేనెవరో తెలియదు అంటోంది నన్ను ఎక్కడ మర్చిపోతానో అని తను పడ్డ ఆవేదన ఉంది పాపం సుసి తను నన్ను మర్చిపోయినా నేను వదులుకోనని సుసీన్ నమ్మింది నేను సుసీన్ వదులుకోలేను తన నమ్మకాన్ని వమ్ము చేయను వస్తాను చూసి నీకోసం తప్పకుండా వస్తాను వాడు తప్పించుకున్నాడన్నా చావాలి రా వాడు చావాలి సార్ ప్లీజ్ మీరు అనవసరంగా టెన్షన్ అవ్వకండి ప్రాబ్లం మీకు అతడికి కాదు అతడికి సుశీకి ఇలా చూడరా నీ అదృష్టం బాగుండి సుశీ ఇక్కడికి రాగానే దానికి పూర్తిగా నయమైంది అది మెడ్రాస్కి వెళ్ళటం వాడితో ప్రేమలో పడటం ఇవన్నీ దానికి ఏమి గుర్తులేవురా ఆ వెధవికి పిచ్చిపట్టి సుశీ సుశీ అంటూ వీధి ఎమ్మడ పడతాడు చూడు వదిలేయిరా వాడిని వదలను వొదిలిపెట్టాను వాడు ప్రాణాలతో ఉన్నంత వరకు ప్రాబ్లమే యూ విల్ బి ఆల్ రైట్ థ్యాంక్ యూ హలో నేను బాలుని మాట్లాడుతున్నాను బాలు ఎక్కడున్నావు బెంగళూరులో ఓ సుశీన్ చూసావా కలిశానన్నా సుశీన్ నన్ను మర్చిపోయింది ఓ గాడ్ క్యూర్ అయి ఉంటుంది మర్చిపోయిన పాస్ త్రీ ఇయర్స్ గుర్తుకొచ్చి నిన్ను మర్చిపోయి ఉంటుంది నీ గురించి గురించిన జ్ఞాపకాలు వచ్చినా రావచ్చు రాకపోయినా రాకపోవచ్చు ఈ సిచ్యువేషన్ లో తనకు నువ్వెంత ఎక్స్ప్లెయిన్ చేసినా సరే అసలు అర్థం కాదు నువ్వు ఫోర్స్గా వెళ్ళి నేనే నీ లవన్ అని చెప్పినా నిన్ను ద్వేషించే అవకాశం ఉంది ఈ నటికైనా గుర్తుకొచ్చి నేను తెలిస్తే చచ్చిపోతుందన్నా వదిలేమంటావా నీ బాధ ఏంటో నాకు అర్థమైంది బాలు మనిషిని నువ్వు ప్రాణంతోనూ స్పర్శతోనూ చూస్తున్నావు నేను ఒట్టి మాంసం రక్తంతో చూస్తున్నాను ఏంటన్నా నువ్వు అనేది బతకరని నేను హోప్స్ వదులుకున్న వాళ్ళందరూ బతికి బయటపడతారు అంతా దేవుడి నేను నేనంటాను అది ప్రేమ వల్ల నువ్వంటావు నేను దేవుణ్ణి నమ్ముతున్నాను నువ్వు నీ ప్రేమను నమ్ముకో ఎందుకంటే రెండు భవతి ఒక్కటేష సదేంద్రేంద్ర

గుర్తున్నానా మెడ్రాస్ రెస్టారెంట్ లో కొంచెం ఓ ఫైవ్ మినిట్స్ సంతోషం అనేది ఆ కొద్ది రోజులే తను అనుభవించింది నన్ను వదిలికి బాలు అంత నేర్చు నేడుపు నా గుండెల్ని అలా పిండేస్తోంది ఇవేమీ తెలియకుండా పాపం అండి తను మిమ్మల్ని తలుచుకుంటేనే పాపం అనిపిస్తుంది నేనెవరో తెలియనట్టు బిహేవ్ చేయగానే నాకు చాలా బాధేసింది కానీ నాకేమన్నా తెలియటం లేదు మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తాం కానీ వాళ్ళ నాన్నకేం తెలియకూడదు ఆయనకి తెలిస్తే మమ్మల్ని చంపేస్తాడు అరే వాళ్ళ నాన్న పెద్ద మ్యాటర్ ఏం కాదండి ఏ ఇప్పుడు ఒంటరిగానే వచ్చాను మా అమ్మకి నాన్నకి ఫ్రెండ్స్కి ఏరియాలో ఎవరికి సుశీకి రెండు ప్రాబ్లం నన్ను మర్చిపోయిందని తెలియదు తెలిస్తే అల్లాడిపోతారు తెలియకూడదు కూడా సుశీ వాళ్ళ నాన్న ఫేస్ చేయడానికి నేను ఒక్కరిని చాలండి మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు వాళ్ళ నానగని మేనేజ్ చేయగలరు కానీ సుసి కదమేలా ఎలా చెప్పగలరు తన అర్థం చేసుకుంటుంది నాకు నమ్మకం ఉంది టు ఇంకా వెయిట్ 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 ఏంటి సర్ప్రైజ్ త్వరగా ఎలా ఉంది వెరీ నైస్ ఇది ఎప్పుడు కొన్నావు నేను చెప్తాను అది నేను ఇచ్చిన గిఫ్టే సుశీ బి అంటే బాలు నా పేరు నువ్వు నువ్వు ఫంక్షన్ లో గొడవ చేసిన వాడివేగా ఇంట్లో నువ్వు నన్ను తిట్టినప్పుడు నాకు అర్థం కాలేదు చూసి షాక్ అయ్యాను తర్వాత డాక్టర్ ఫోన్ చేసి అడిగిన తర్వాత అర్థమైంది గొడవ చేయకు మర్యాదగా వెళ్ళు నీతో ఒక విషయం చెప్పాలి చూసి నేను ఎవరో తెలియక నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావు నువ్వు నాతో మాట్లాడినట్టు మా నాన్నకు తెలిసిందా వెళ్ళి చూసి చూసి ఒక్క నిమిషం ఆగు చూసి ఆగు చూసి ఏ చూపి ఏయ్ ఏటి గొడవ కొత్తవా ఐ విల్ కాల్ ద పోలీస్ నేను చెప్పిన నీకు అర్థం కాదురా నేను చాలా టెన్షన్ లో ఉన్నాను అర్థమైందా సుశీ ఒక్క నిమిషం నన్ను చూసేలా భయపడక చూసి నేను పిచ్చోడ్ నేను కాదు చూసి నీతో కొంచెం మాట్లాడాలి అంతే రా భయపడకుండా రా చూసుకొని రావచ్చు కదా కావాలి ఇప్పుడు ఉదయం అనుకో తర్వాత ఇంకో రోజు వచ్చి ఎందుకు బాలు నన్ను వదిలేసావు నా షర్టు పట్టుకుంటే అప్పుడు నేనేం చేయను నిజంగా నాకు తెలియదు అయ్యో నీకు తెలియదు అని నాకు తెలుసు చూసి అది చెప్పడానికి నేను వచ్చాను నువ్వు చెన్నైకి వచ్చా చూసి నువ్వు నేను లవ్ చేసుకున్నాను నిజంగా నేను కొంచెం జాగ్రత్తగా ఉండేసరికి మీ నాన్న నన్ను కొట్టి పరిస్థితిని తీసుకొచ్చేశాడు అయ్యో నువ్వు చెప్పేది నిజమే ఉండొచ్చు నువ్వు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి ఉండొచ్చు ఇవేది వద్దు ప్లీజ్ మా నాన్న గ్రైతే నీకు తెలియదు ప్రతిసేయ ఎప్పుడికి భయం పోదా ప్రతి విషయానికి భయం ఎవరి చూసినా భయం మీ నాన్న నిన్ను భయపడితూ పెంచాడో అదే నీ సమస్య ఎందుకు భయపడుతున్నావు చూసేయ్ ఏం చేయగలడు మీ నాన్న చంపేస్తాడా ఆ చెంప చెప్పు చూసే సుసే సుసి నా మీద నమ్మకంతా అన్నావు కదా చూసే నేను మర్చిపోయినా నన్ను వదలొద్దని అని ఏటి చూసి అది మర్చిపోయి ఎట్టైనా దాక్కుమంటావా ఆ ఏం చూసి నేను లేకుండా నువ్వు బంద్ చూసి నేను నిస్సంగా చెప్తున్నాను దయచేసి నమ్ము సుసే రైట్ లేపేట్రావాణి సుసి నేను ఇంతగా చెప్తున్నాను ఇక్కడ నమ్మకం కదా ¡Susi! Da. Danna, adan, ¡Susi! ¡Hey! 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 ¡Susi! ¡Hey! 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 ¡Susi! <todic music> సారీ నేను తెలియకొచ్చాను లేదు నువ్వేదో కోపాలను నేను నేను కోపగించుకుంటా రోజులో నన్ను తిట్టి ధర్మస్తావు అనుకున్నాను ఆ రోజు గుళ్ళో చూసి ఎంతో ఆశతో పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు వస్తే పెద్దగా అరిచి చింటుని తీసుకొని పారిపోయా నీకు కోటింగ్ వెళ్దాను వచ్చాను అది నేను చేయాలి కానీ నువ్వు చేయాలని చాలు మాట్లాడుకో అంత తప్ప నేనేం చేశానే చెప్తే మాత్రం నీకు అర్థం అవుతుందా ఏంటి చేసిందంతా నువ్వు చేసి నన్ను ఎదురు గేలి చేస్తావు నేనేం చేశాను మెడ్రాస్ రెస్టారెంట్ లో నన్ను అవమానించలేదు నేనా మరి నేనా బోర్కి బావ్ నేను లూసా ఆ అవ్లే నేను లూసే సుసి పిలుస్తంది సుసి నా వాయిస్ లో ఉంది లాగ కదే నీ వాయిసే బాలు సుసి పిలుస్తంది బాలు సుసి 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 ఎవరు ఫోన్ చేస్తున్నారు నేనే ల్యాండ్ల నుంచి ఫోన్ చేశాను సుసి గొంతు వినాలని అప్పుడప్పుడు అప్పుడు నుంచో చేస్తూ ఉంటాను తన గొంతు వింటే నాకు ఒక ఎనర్జీ వస్తుంది నా రింటోని మార్చింది నా రూమ్ ని మార్చింది మా ఏరియాలో వాళ్ళందరినీ మార్చేసింది రేవతి ఏంటి అలా చూస్తున్నావు ఏంటి వీడు పిచ్చోళ్లాగా రోజు సుశీవనికే తిరుగుతున్నాడని చూస్తున్నావా తను నన్ను ఎంతగా లవ్ చేసిందో నేనంటే తనకి ఎంత ప్రాణమో నీకు తెలియదు రేవతి కాఫీ తాగుదాం రా అన్నట్టుగా ఒకరోజు తప్పు చేద్దాం రా అని పిలిచింది రేవతి ఏంటి ఇది అని అడిగితే డాక్టర్ చెప్పినట్టు నేను నిన్ను మర్చిపోతే అందుకే అని పోరుమని ఏడ్ చేసింది తనకి ఈత అస్సలు రాదు రేవతి ఒకరోజు ఫిషింగ్ బోట్ తీసుకుని సముద్రంలోకి వెళ్ళాం మధ్యలోకి వెళ్ళిన తర్వాత సడన్ గా నీడలోకి దూకేసింది తర్వాత నేను కాపాడి ఏంట ఇది ఈత రాకుండా ఎందుకు దూకేవని అడిగితే ఉన్నావు కదా బాలు నాకింటి భయం ఉంది తను వదిలేసి నేను ఇక్కడి నుంచి ఎలా వెళ్ళిపోగలను రేవతి ఊ అని తను ఒక్క మాట అంటే చాలు రేవతి వాళ్ళ బాబు కాదు ఎవరు చిన్న సరే ఈ ఊరు తగలబెట్టైనా సరే తీసుకువెళ్తాను కాని తను మనస్ఫూర్తిగా రావాలి అందుకోసమే నేను ఇంతగా ఎదురు చూస్తున్నాను చూసి నువ్వు బాలు నేను ఏది తెలుసుకోవాలనుకోవట్లేదు నా మ్యారేజ్ తప్పకుండా వచ్చే దయచేసి నీ ఫ్రెండ్ ని ఊరికి వెళ్ళమని చెప్పు చూసి బాలు నువ్వు వింతగా చెప్పినా నమ్మలేదు ఎప్పటికైనా నేను అర్థం చేసుకుంటుందని నమ్ముతావా నమ్ముతున్నాను నీకు పిచ్చా దానికి వేరు కట్టు పెళ్లి వాళ్ళ నాన్నని కాదని నువ్వు బెంగళూరులో ఏమీ చేయలేవు ఆ ఇన్విటేషన్ తీసి చూడు నా పేరు పక్కన ఇంకొకటి పేరు పేరుండీ లేదు ఎలా అన్ని ఇన్విటేషన్ లో వాడి పేరు వచ్చింది అంకుల్ తో మాట్లాడాలంటేనే భయంగా ఉంది ఇక వాడు ప్రాణాలతో ఉండడం కష్టం ఖచ్చితంగా అంకుల్ వాడిని ప్రాణాలతో వదలరు మళ్ళీ ఎక్కడికి వస్తున్నాడు ఆ రాస్తే నేను బయలుదేరుతాను ఉండి ఏం చేయాలి వస్తాడు మాట్లాడతాడు గొడవ పడతాడు పొరుగు పోతుంది నువ్వు నాతో వచ్చినా వాడు వెనకాలే వస్తాడు వాడికి ఎవరు చెప్పినా అర్థం కాదు నువ్వు చెప్తేనే అర్థం అవుతుంది నువ్వే ప్రయత్నించు థ్యాంక్స్ బ్రదర్ వాడు కూడా మన మ్యాటర్ తెలుసుకొని మెల్లగా జారుకున్నాడు కానీ నువ్వు అర్థం చేసుకోవట్లేదే నువ్వు నీ పాటికి వెళ్ళడం వెంట పడ్డం ఏం చూసి నేను ఎందుకు చెప్తున్నాను కొంచెమైనా ఆలోచించవా నువ్వే అన్నావు కదా చూసి వెళ్ళిపోమని ఎన్నోసార్లు చెప్పాలి నీలాగే ఒకడు కాలేజ్లో వెంట పడేవాడు నన్ను లవ్ చేస్తున్నానని క్యాంపస్ మొత్తం చెప్పాడు నిజానికి నేను అతని ఫ్రెండ్ గానే చూశాను అతన్ని రోడ్ లో పెట్రోల్ పోసి తగిలిపెట్టాడు అతను కాలిపోవడు వాళ్ళమ్మ పిచ్చి అయిపోయింది నా బిడ్డ బిడ్డెక్కడ నా నా ఒంట్లో ఉడికి పుట్టేది తెలుసా ఇప్పుడు నువ్వు నేనే పాపం చేశాను దయచేసి వదిలే నువ్వు చెప్పిందంత నిజం నేను ఒప్పుకుంటున్నాను కానీ నన్ను వదిలేక బాలు అని నువ్వే కదా అన్నావు నువ్వు అన్నదని నేను నీకు మళ్ళీ చెప్తున్నాను చూసి దయచేసి నన్ను అర్థం చేసుకో చూసి నీ కథ అయ్యేలా నేను చెప్పలేను సుసి సుసి ఆగు సుసి దయచేసి నేను చెప్పేది విన్ సుసి సుసి